మేము పాపకల్లు, తాడూరు మండల్,
Narkal district.
Nagarkurnool district.
Nagarkurnool district. ఈరోజు ఈ మార్కెట్లో వచ్చారు కదా ఎర్రగడ్డకి. ఇక్కడికి వచ్చి ఎలా తెలిసింది అసలు మార్కెట్ మీకు?
యూట్యూబ్ ద్వారానే వస్తున్నాం.
మరి ఇక్కడ బర్రెలు కాదు, సూడి గేదెలు ఫేమస్ కదా ఎక్కువ.
పడ్డలు కూడా వస్తున్నాయి.
రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఒక పోతు తీసుకున్నాము, మిగతా అన్నీ 8 ఆడి.
8 ఆడదూడలు
ఆడదూడలు తీసుకున్నారు. ఆహా, ఓకే. అంటే ఎన్ని సంవత్సరాల దూడలు అన్న ఇవి?
ఈ సంవత్సరం ఉంటాయి.
సంవత్సరం
సంవత్సరం ఉంటాయా?
లోపే కానీ
అంటే పాలు ఒడిచిపెట్టిన తర్వాతనే
మర్చిపెట్టిన.
పాలు మార్చినాయి.
పాలు మర్చిపోయినాయి. ఓకే. ఇది ఏ బ్రీడ్ చెప్పినారన్న?
మిక్సింగ్ ఉన్నాయి, ఇంకా ముర్రా ఉన్నాయి, జఫరాబాద్ ఉన్నాయి,
ఏ
హర్యానా ఉన్నాయి,
మిక్స్ ఉన్నాయి.
అన్ని మిక్స్ ఉన్నాయి. అంటే ఆల్ రకాల బ్రీడ్స్ దేనివల్ల తీసుకోవాల్సి వచ్చింది అంటారు?
ఇంకా జఫరాబాద్ తీసుకున్నాం, రేట్ ఎక్కువనే దానికి.
ఇంకా అవి చాలా ఉన్నాయి. అవి రాలే కూడా, ఇంకా తక్కువ తక్కువ వచ్చినాయి.
తక్కువ ఉన్నాయి.
ఒకటి
రేట్ ఎక్కువ చెప్తారు,
అంటే
రెండు ఉన్నాయి, దానికి 20,000 30,000 అని
రేట్ ఎక్కువ చెప్తారు.
ఈ జాగుందన్న మనకి
ఉన్నది.
ఉంది ఎకరం భూమి ఉంది.
భూమి ఉంది, దాంట్లో ఇడుస్తానికైనా
ఇడిచి మేపుతారు.
మాకు వరి పొలాలు ఇట్లా ఉంటాయి, ఒట్టిగడ్డి మస్తు ఉంటుంది.
ఒట్టిగడ్డి ఉండిద్ది.
ఇక కట్ట
అంటే పెద్దవి ఉన్నాయా పచ్చి బర్రెలు?
లేవు లేవు. ఇవి ఏదో వ్యవసాయం తరపున కొంచెం
ఇవే ఉన్నాయి ఫస్ట్.
ఓకే ఓకే. అంటే మరి అవి పెద్దవి తీసుకుందాని వచ్చారా, అసలు దొడ్డలు తీసుకుందాని వచ్చారు?
దూళ్ళ గురించి వచ్చినాం.
దీంట్లో కోసం అని వచ్చి.
దొడ్ల గురించి వచ్చినారు. అంటే తక్కువ రేటేనా?
తక్కువ రేట్ అని కాదు, పెద్ద దాంట్లో పోతే రేట్ ఎక్కువ కాదు ఇప్పుడు
ఇప్పుడు పెద్దదానికి 1,00,000 రూపాయలు పెట్టండి బర్రె రాదు.
రాదు.
ఆ లక్షల ఒక 4-5 వస్తాయి కదా.
అచ్చా అచ్చా, అట్లా
అట్లా మనం వ్యవసాయం చేసుకుంటూ దాన్ని కొంచెం మేపుకుంటే ఓ 2-3 ఏళ్ళ మనకు దీంతోనే పని అయితే ఆదాయం రాదు.
డెవలప్ చేసుకుందామని.
మేము వ్యవసాయం చేసుకుంటూ అది ఇదో పార్ట్ టైం లాగా జస్ట్ ఇట్లా.
మిక్సింగ్ అది అది ఇది.
అదే ఒక 3 సంవత్సరాలు కష్టపడాలా అంతేనా?
కష్టపడితే అప్పుడు
ఇక దాని పెండ ఉంటే మాకు పొలానికి పనికొస్తుంది.
పొలానికి కనుకొస్తుంది.
అచ్చా, ఎంత పడిందన్న ఒకటి?
11,000 500.
11,500 ఒక్కొక్కటి.
అంటే మొత్తం 9 అన్నారు కదా, 9 లక్ష రూపాయల?
అంతే,
ఇంకా ఒకటి ఉంది కానీ వాళ్ళు చాలా ఎక్కువ రేటు చెప్తారు.
రేట్ ఎక్కువ చెప్తారు.
మాకు నచ్చింది ఇంకొకటి ఉంది కానీ వాళ్ళు ఓ 15,000 20,000 అంటారు. ఇంకా చాలులే అని
అంటే ఎన్ని సంవత్సరాల దూడ అది?
సంవత్సరం అంతే.
సంవత్సరం దూడ.
అన్నీ బే సైజు రేటు, కానీ కొంచెం బ్రీడ్ వేరే,
ఇదే అది ఇదే సైజు ఉంది కానీ కొంచెం
అచ్చా, మంచి బ్రీడ్.
బ్రీడ్ మంచి బ్రీడ్ అవి కొంచెం.
అంటే ఇప్పుడు ఇది సంవత్సరం అయ్యి 11,000 కదన్న. అదే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయితే ఎక్కువ రేటు ఉంటాయా?
20,000 30,000 అంట
20,000 30,000 చెప్తారు దాంట్లోకి రేటు.
అమ్మరు కానీ మనకి ఇయ్యరు, వాళ్ళు అమ్ముకోరు. మినిమం చెప్తారు కానీ ఇక మనం కొనము, వాళ్ళు అమ్మరు.
ఇంకెవరికో దళారి పోటీ పోయి అట్లా ఇట్లా చేస్తే నడుస్తుంది. ఇవి కూడా 10,000 పెడితే మస్తు. కానీ సరే మనకు నచ్చినాయి దూడలు మంచిగా ఉన్నాయి కాబట్టి బ్రీడ్ ఉన్నాయి.
కొంచెం బ్రీడ్ ఉంటుందని.
అంటే సుమారు చౌట ఎంత చెప్పారన్న?
ఇవా 20,000 చెప్పారు, 20,000 కూడా చెప్పారు స్టార్టింగ్లో.
చెప్తాం 15,000 20,000 చెప్తుర్రు.
ఒకటా?
ఒక్కొక్కటి.
వద్దురా బాబు అని జస్ట్ జెర్సేపు ఆగినాం, అటు ఇటు తిరిగినాం. ఇది ఇట్లనే ఒక ఆయన
కొంచెం తెలిసి రావాలి, కొంచెం తెలుసుకొని రావాలి.
అన్నా? అదే అదే.
తెలుసుకొని వస్తే అవుతుంది. డైరెక్ట్ వచ్చేసినామంటే అయిపోతుంది ఇక్కడ పని.
బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా?
బ్రోకర్స్ నువ్వు అనకముందే వాళ్ళు 500 మనం 10,000 ఆడితే పోనీ 15,000కి ఇచ్చేయి పట్టు అన్న.
బ్రోకర్ పెంచేస్తారు, వాళ్ళది వాళ్ళే పెంచేస్తారు.
అంతే.
వాళ్ళే ముందు వచ్చి వాళ్ళే చేస్తారు.
మనకు వద్దన్న ఇట్లా గుంజుకొస్తారు, దా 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 తీసుకుందిరా.
అంతే, గుంజుకొస్తా ఉంటారు. అంటే పెట్టేది మనం కదన్నా,
కానీ ఇంకా వాళ్ళ మాటలు వినొద్దు. మనం ఎంత పెట్టాలో అంతే పెట్టాలి, అంతే మించి ఇంకా ఎక్కువ తీసుకోవద్దు.
అంతే పెట్టాలి, ఎక్కువ పెట్టొద్దు.
ఎక్కువ పెట్టవద్దు.
10,000 పెట్టాలనుకున్నాం, ఇంకా నచ్చినాయి కావు 1000 రూపాయలు, మహా అయితే ఇంకో 2,000.
అంతే.
కానీ వాళ్ళు 15,000 చెప్పారు కదా అని మనం 15,000కు ఓకే చెవులు ఒప్పితే ఇక మన జేబు ఖాళీ, మళ్ళీ ఇంటికి పోవడానికి కూడా డబ్బులు ఉండవు.
అంతే. అవు అంతే అంతే. కానీ ఇప్పుడు ఈ 10 ఇంకా ఎన్ని సంవత్సరాలు కష్టపడాలన్న మేపాలి?
ఇంకా 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు అయితే లైన్లోకి వస్తాయి.
2 సంవత్సరాలు ఈ ఇయర్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇయరు
అప్పుడు 2 సంవత్సరాలు అయితే కడతాయి. ఇంకా
ఎండింగ్కు కడతాయి ఇక
2 సంవత్సరాలు.
పోతు కూడా ఉంది కదా, పోతు కూడా ఉంది కదా, ఎంబడి క్రాసింగ్ అయిపోతుంటుంది.
మూడో సంవత్సరం వరకు దీంట్లతో పాటే తీసుకున్నాం.
దాంతో పాటు తీసుకున్నారు.
ఇంకా అదే బ్రీడు, ఇంకా మళ్ళీ దాన్ని వెతుకులాడాలి, ఎందుకని అందులోనే
మళ్ళీ సపరేటు దీంట్లో పాటు ఉంటే అలవాటు అయిపోతుంది. అది మా పక్కకు పోదు సపరేటు,
అలవాటు అయిపోతుంది. అచ్చా, అందుకనే ముందరే తీసేసుకున్నారు పోతు
దీంట్లోతోనే ఉంటుంది.
దాంట్లో ఉన్నది సరే ఉండండిలే అని అట్లనే దాంట్లతో పాటు
తీసేసుకున్నారు. Very good. అది కూడా మంచి బ్రీడేనా పోతు?
బ్రీడే హర్యానా బ్రీడే
బ్రీడే అది కూడా.
అంటే ఎక్కువగా పోతు మంచి బ్రీడ్ పెట్టుకుంటే పాల దిగుబడి కూడా బాగుండిద్ది అంటారు కదా.
దాని తల్లి మంచిదే, మంచి బ్రీడే, మంచి బ్రీడే దాని తల్లి.
మంచిదే, హర్యానా బ్రీడే.
హర్యానా బ్రీడ్ తీసుకున్నారు. Okay okay.
ఇవి హర్యానానే, ఇంకా అందులోనే దాంట్లో అంతా ఒకటే బ్యాచ్
టోటల్ ఇంకెన్ని పెడదామని మీ ఉద్దేశం?
చాలు. ఇంకా 10 మినిమం ప్రస్తుతానికైతే 10 పెడదామని.
ఇప్పుడైతే ఇవే చాలు ఇంకా. ఇప్పుడు చాలు ఇవి.
చాలు.
మరీ ఎక్కువ అయితే మాకు వ్యవసాయం చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది, మెయింటెనెన్స్.
మెయింటైన్ చేయని కూడా ఇబ్బంది అవుతుంది కదా.
మినిమం టార్గెట్ 10.
ఇవి ఈన్నాక మళ్ళీ 10 పిల్లలు పుడతాయి, అవే పెంపు అయిపోతుంటాయి.
అట్లా dairy డెవలప్మెంట్కి అంతేనా?
అంతే అంతే.
ఇంకా ఉంచుకుంటాం, ఫైనల్గా అమ్ముకుంటే అమ్ముకుంటాం.
ఓకే.
ఏంటైనాక 50,000 60,000 అట్లా వస్తే అది ఇన్కమ్ పక్కనంగా వచ్చినట్టే.
అది ఇన్ని సంవత్సరాలు కష్టపడినందుకు అంతే కదన్న.
భూమి ఉందిగా, ఖాళీ ఉండకుండా మేస్తాయి ఇవి మంచిగా.
మేస్తా ఉంటాయి. ఈ గడ్డి ఉంది.
గడ్డి వేస్టేజ్ కాకుండా వరి గడ్డి మా తన మస్తు కాలబెట్టేస్తున్నాం.
కాలబెడతారు, కాలబెడతారు,
దీంట్లో ఒక దొడ్డి పెట్టి హౌజు పెట్టి వాటర్
అది
నీళ్ళు పెడితే మేసుకుంటుంటాయి.
పెట్టి వదిలేసినాం అనుకో, అవి దాంట్లో పని అవి చేసుకుంటాయి.
అచ్చా.
ఒక సంవత్సరం గడిచిపోతుంది అట్లే. గడ్డి కట్టలు దొడ్లో వేయాలి, హౌజులో నీళ్ళు పెట్టాలి. పార్ట్ టైం లాగా అప్పుడప్పుడు చూసుకుంటా ఏమేమి దాన్ని అబ్జర్వేషన్ చేసుకుంటుంటే సార్
ఉంటే చాలు.
పేడ ఉంటే మన పొలానికి వస్తుంది.
ఈ మేతతోటి పాటు ఏమన్నా వీటికి దానా సపరేట్ ఫీడింగ్ అని ఇస్తారా?
ఇప్పుడు పచ్చిగడ్డి, పచ్చిగడ్డి
సొప్ప పవన్ గడ్డి ఒక పూట పచ్చి మేత ఇచ్చుకోవాలి.
చప్ప వేసినారా? ఆ!
ఉంటాం పొలాలు
వేరే పొలాలు ఉన్నాయి ఇంకా పక్క పోండి.
అచ్చా!
మాకు ఖాళీగా ప్లేసు వరి పొలాలు ఉంటాయి.
ఖాళీ ప్లేస్ ఉంది,
హుహు.
వరి చేలు కోసినప్పుడు వదిలేస్తే చూసుకుంటుంటే అవే మేసేస్తాయి.
ఇటు
ఫెన్సింగ్ ఉంది, ఫెన్సింగ్ లోపల మేస్తాయి.
అచ్చా!
ఆహా, బ్రీడ్ వస్తుందని ఇక్కడ హై క్వాలిటీ లాగా బ్రీడ్ ఉంటుంది.
ఇంకా చూస్తాం వీడియోకి, బ్రీడ్ వస్తుంది.
ఇప్పుడు
ఎర్రగడ్డ అంటే ఒక బ్రీడ్. అన్ని రకాల జాతులొస్తాయి.
బ్రీడ్ అంతే.
కల్వకుర్తి మాకు దగ్గర, కానీ ఆడ ఈ బ్రీడ్
హుహు.
బ్రీడ్ రావు,
దొరకదు, రావు. ఇక మా నార్మల్ పొట్టి సరుకులు లాగా ఉంటాయి కల్వకుర్తి, కానీ
లోకల్ బ్రీడ్ వస్తది.
జాతి ఉండవు. లోకల్ బ్రీడ్ ఉంటాయి,
లోకల్ వస్తుంది.
హ్మ్.
ఇక అన్నీ
జాతి ఉండవు.
ఏడైతే జాతీయ వస్తాయని.
జాతివి కొంచెం హై క్వాలిటీ ఉంటాయి.
ఆ! హై క్వాలిటీ అని. ఇప్పుడు ఒకటే 11,000 అన్న ఇది?
11,500 ఒక్కొక్కటి.
11,500 పడ్డాయి.
11,500.
10,000 పెట్టాలి కానీ 1,500 ఎక్కువైనట్టే ఇక బ్రోకర్ల మధ్యలో.
అది అంతే.
కానీ మనకు నచ్చినాయి కాబట్టి ఓకే పోనీ అని.
తీసుకోవాలి ఇంకా.
ఒక రూ. 1000 ఎక్స్‌ట్రానే పెట్టినావు. హ్మ్. పర్వాలేదా ఓవరాల్‌గా ఇది ఫస్ట్ టైమ్ రావటం అని అన్నారు.
ఫస్ట్ టైం యూట్యూబ్లో చూసే రోజు అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం, చూస్తున్నాం వస్తున్నాయా మనకు అని.
బాగానే ఉంది, బాగానే ఉంది. చూస్తూనే ఉంటాము మీది Kiran TV Rythu,
ఆ!
మేము ఇదే
ఆ!
ఆ ఇన్ఫర్మేషన్
బ్యాచ్ ఇదే లెక్కల
ఆ!
అయినా మేము చూస్తూనే ఉంటాము.
ఆ! ఆ! ఇవే చూస్తా ఉంటారు.
మనం గింతలనే కొనాలనుకున్నాం, అంతే ఫిక్స్ అయ్యి వచ్చినాం, అంతే చేస్తున్నాం.
ఆహా! అచ్చా! ఓకే. వెహికల్ కూడా
తెలుసు కదా ఏ రేట్కి దేనికి ఎంత పెట్టాలో తెలుసు కాబట్టి ఇంకా అంతే ఫిక్స్.
అంతే పెట్టినారు.
ఓ 13-14 వేలుల్లో 12 వేలుల్లో తీసుకోవాలని ఫిక్స్ అయ్యి వచ్చినాం.
హ్మ్.
ఆ రేట్లో దొరికినాయి సరేలే అని.
తీసుకున్నారు.
ఇంకా వేరే జర్రకు పెద్దవి చూస్తే రెండే వస్తాయి.
ఆ!
40-40 పెడితే లక్షకు రెండే వస్తాయి.
పెద్ద బర్రెలు అయితే ఒకటి రెండు వస్తాయి అవి.
అయ్యే ట్రాన్స్‌పోర్ట్ అన్న వెహికల్ తెచ్చుకున్నారా మీరు?
సొంత వెహికల్.
మాదే అక్కడికెళ్ళే తెచ్చినాం, మా ఊరికెళ్ళే తీసుకొచ్చాం.
ఆహా!
ఖమ్మం అన్న. మార్కెటింగ్ బాగుంటుందని వచ్చినాం మేము. ఒకటే తీసుకున్నాం.
ఇదొకటే. ఏ బ్రీడ్ అన్నారు?
జాఫరాబాడి స్పెషల్ ఏముంది, పాలు బాగా వస్తాయని తీసుకున్నాం.
ఎన్ని చెప్పారు?
జాఫరాబాడి బాగుంటుందని తీసుకున్నాం.
పాలు ఎన్ని చెప్పారు?
పాలు 5 5 తీసుకున్నాం ఫస్ట్, 5 5 అనుకున్నాం.
ఆ! ఎన్నో ఈత అన్న అది?
ఇది మూడో ఈతనా?
మూడో ఈత? ఆ! సూడియా? ఎన్ని సూడియా?
9 నెలలు దాటింది, 9 నెలలు దాటింది. రేటు 90 అన్నది.
90. చదువుతాం 90 చెప్పారా?
లక్ష చెప్పారు, 90 తీసుకున్నాం. హైట్ అంటే అన్నీ ఉంటాయా? ఇప్పుడు కొన్ని హైట్ తక్కువ ఉంటాయి, కొన్ని హైట్ ఉంటాయి. ఇదేం భారం ఉంది, హైట్ తక్కువ ఉంది, కాలు కొరసగొడ్డు అన్నీ వచ్చినాయి అన్న బాగానే. ముర్రా వచ్చినాయి, జాఫరాబాద్ వచ్చినాయి. రేట్లు 1,00,000, 1,20,000, 70, 80 అంటే బ్రీడ్ని బట్టి ఉంటాయి. ఎండాకాలం కానీ ఎప్పుడు అదే రేటు ఉండదు, బ్రీడ్ని బట్టి ఉంటాయి ఇంక అంతే. అంటే ఎండాకాలం పాలకు రేటు ఎక్కువ ఉంటుంది కదా, అందువల్ల రేటు ఎక్కువ ఉంటుంది. పార్ట్ టైప్ అంటే ఇంకా ఇప్పుడు నెల ఆగాలి దీనికి, నెల ఆగి తినిద్ది. ఈరోజు ఎండాకాలం వచ్చిందిగా, మంచి ఎండాకాలంలో మనకి పాలకు వస్తాయి.